మనం రెండు మూడు రోజులుగా రెండు రోజులుగా అనుకుంటా తంబలపల్లిలో ఒక చిన్న డెన్ను, అంటే ఒక నాకు తెలిసి ఒక రెండు మూడు వేలు రెంట్ ఉంటుంది అనుకుంటా, అది అంత రెంటున్న డెన్నులో మద్యం ఏదో లిక్కర్ స్కామ్ అంటారో లేకపోతే దాన్ని నకిలీ మంది అంటారు, మద్యం అంటారో కల్తీ మద్యం అంటారో, అది ఏదో వైసీపీ వాళ్ళకి తెలుసు దాన్ని ఏమంటారో. దొరికింది, పట్టుకున్నారు. ఎవరు పట్టుకునింది? మా ప్రభుత్వం పట్టుకుంది. జనసేన టీడీపీ ప్రభుత్వం పట్టుకునింది, అరెస్ట్ చేశారు. ఎవరు పట్టు ఎవరు చేశారు? మా ప్రభుత్వం చేసింది. సస్పెండ్ చేశారు వాళ్ళని. ఎవరు చేశారు? మా ప్రభుత్వం చేసింది. వాళ్ళ మీద చర్యలు తీసుకోమన్నారు. ఎవరు చేశారు? మా ప్రభుత్వం చేసింది. మీరు ఏం చేశారు ఈ ఐదేళ్ళు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక బెల్ట్ షాపులు, అనేక కల్తీ మద్యం ఉన్నప్పుడు ఎక్కడైనా ఒకరిని కనీసం ఒక యాభై ఎంఎల్ బాటిల్ పట్టుకునే చరిత్ర ఏమైనా ఉందా? మీరు ఎందుకు పట్టుకోలేదు ఒకరిని కూడా? మీరే లిక్కర్ స్కామ్లో వేల కోట్లు దోచేసి ఇప్పుడు ఎంతమంది జైలుకు పోతాం మనం చూస్తున్నాం. పట్టుకునేది మేము, సస్పెండ్ చేసింది మేము. అంత ధైర్యం మీరు ఎప్పుడైనా చేశారా? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్, ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి అడుగుతున్నా, మీరు ఎవరైనా సరే ఐదు సంవత్సరాల్లో ఎన్ని దొరుకుంటాయి, ఎందుకు మీరు పట్టుకోలేదు? మేము పట్టుకున్నాము, కేసు పెట్టాము, శిక్షిస్తున్నాము, సస్పెండ్ చేశాము, అది మా కూటమి ప్రభుత్వం సత్తా. అది మీరు దాని గురించి మాట్లాడడానికి పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతా ఉన్నారు, కరెక్ట్ కాదు అది. అతను ఉన్నాడు బందర్ బస్ స్టాండ్లో బాత్రూమ్లు కడుక్కున్న అతను ఉన్నాడు అనొచ్చు నేను కూడా. మాజీ మంత్రి నాని, పాలేరు నాని, పేరు నాని కదా పేరు, పాలేరు నాని బందర్ బస్ స్టాండ్లో బాత్రూమ్లు కడుక్కునే బతుకతంది. అతను పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నాడు. తంబలపల్లికి నీకేం సంబంధం ఉందా? మద్యం పవన్ కళ్యాణ్ గారు నాకు ఉన్నారా? పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, బయటికి రావాలి కదా అన్నాడు. ఒరే నాయన, నేను చెప్పేది గుర్తుపెట్టుకో, నువ్వు Sakshi paper T V T V Sakshi paper చూడటం మానేసి మిగతా టీవీల పేపర్లు చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఏడున్నాడో తెలుస్తుంది నీకు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తిరుగుతున్నాడో తెలుస్తుంది. నువ్వు సాక్షి పేపర్ సాక్షి టీవీలు చూస్తావు కాబట్టి నీకు ఆయన ఎక్కడో తెలియదు. రాష్ట్రంలో తిరుగుతున్నాడు ఆయన, ప్రతి ప్రోటోకాల్ ప్రోగ్రాంకి వస్తున్నాడు, క్యాబినెట్ మీటింగ్లకు వస్తున్నాడు, పిఠాపురం సమస్యలు కానీ తీరుస్తున్నాడు, రాష్ట్ర ప్రజల సమస్యలు తీరుస్తున్నాడు. ఇంకోటి గుర్తుపెట్టుకో, ఆయన ఆంధ్రప్రదేశ్కి మాత్రం పరిమితం కాదు, తమిళనాడు కర్ణాటక రాజకీయాల్లో కూడా కీలకమైన నేత పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి.
కర్ణాటకలో నీటి సరఫరా, నీటి ఇబ్బందులు ఉంటే కూడా మొన్నటి మొన్న పవన్ కళ్యాణ్ గారికి వినతి వచ్చింది, సార్ మా సమస్య తీర్చండి అనేసి. దాన్ని కూడా ప్రధానమంత్రితో అంటే ఆ శాఖ మంత్రితో మాట్లాడి మీ సమస్య తీరుస్తామని చెప్పిన నాయకుడైనా ఆయన. తమిళనాడులో మనం చూసింటాం మధురై పోయినాడు ఎలక్షన్, రేపు ఎలక్షన్ ప్రచారం కూడా తమిళనాడులో కూడా ఆయన కీలక పాత్ర పోషించబోతున్నాడు. రేపు అక్కడ పోటీ చేసిన ఆశ్చర్యం లేదు మేము. అలాంటి నాయకుడైన ఆయన ఎట్టా మీలాగా ఒకే ఇంటికాడ కూర్చొని కాపలా కాస్త పని పాట లేదనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు కనిపించట్లేదు ఎలక్షన్ ముందు ఊరికి పోయినా అంటే అవును, ఎలక్షన్ ముందు మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు, మీరు చేసిన దోపిడిని మేము ప్రజలకు చూపించాం. ఇప్పుడు మేము ఇచ్చిన మాట ప్రకారం ప్రజలను పరిపాలించాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఆ పనిలో ఉంటామా, నీలాగా కుక్కలా మరుగుతూ ఉంటామా మైకుల ముందర? ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మాత్రం నాలుగు కత్తిరిస్తాం. నానికి చెప్తున్నా, పాలేరు నానికి హెచ్చరిస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు పనితీరుని భేషను ఒప్పుకోవాలి నువ్వు. లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి డైలాగులు చెప్పాలి, మమ్మల్ని సన్మానించాల్సింది పోయి మాకు సాల్వా కప్పాల్సింది పోయి మమ్మల్ని మాట్లాడతానని మాట్లాడలేము కూడా ఇంకా. లేకపోతే ఆయన అద్భుతమైన పనితీరు, నియోజకవర్గం ప్రజలు తిరుగుతున్నాడు, మొన్నటిదాకా సినిమా కమిట్మెంట్ అని అయిపోయినాయి. ఆయన పనిచేస్తుంటే, ఆయన పాటికి పనిచేస్తుంటే ఆయన నోటుకొచ్చి మాట్లాడతావా? నాలుగు కత్తిరిస్తాం దాన్ని, ఏమనుకుంటున్నావు? ఆయనని ఒక మాట మాట్లాడినా ఊరుకునేది తెలియదు. ఎందుకంటే మీ ప్రభుత్వంలో మీ పనితీరు ఎలా ఉందో తెలుసు. లిక్కర్ స్కాములు చేసి వేల కోట్లు దోచేసి జైలు ఊసలు లెక్కేసుకుంటారు మీ నాయకులందరూ. నువ్వు మమ్మల్ని మాట్లాడతావు. సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడతాడు మళ్ళీ. సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించాము. మీరు ఐదేళ్ళు ఏం చేశారు? కనీసం కానిస్టేబుల్ ఇచ్చినారా? సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించాము మేము. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, సిబిఐ ఉంది కాబట్టి మనం ఎక్కువ మాట్లాడకూడదు మేము కూడా. ఓకే, సిబిఐ చూసుకుంటుంది. మేము వచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం, పని చేసుకొని పోతున్నాం, ప్రజల మెప్పులు పొందినాం. అసలు సూపర్ సిక్స్లో లేనిది కూడా ఆటో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు కూడా సూపర్ సిక్స్ చెప్పలేదు మేము, ఇచ్చామే. ప్రభుత్వ బడ్జెట్ ఉన్నా లేకపోయినా మేము ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నాం. ఉచిత బస్సు కానీ, సూపర్ సిక్స్ కానీ, పింఛను కానీ. మీరేం చేశారు? లిక్కర్ స్కామ్ చేసి మద్యం, నకిలీ మద్యం తాగిపించి ప్రజల్ని చంపినారు, వేల కోట్లు దోచుకొని వాటాలు పంచుకున్నారు. పేరు నాని చెప్తున్నాం, తిరుపతి జనసేన పార్టీ తరపున నుంచి పాలేరు నాని, క్షమించే పేరు మారుస్తున్నా, పాలేరు నాని. అతను ఎవరికి పాలేరులో అతనికే తెలుసు, అతను ఎవరికి పాలేరులో అతను అందరికీ అతనికి తెలుసు. పవన్ కళ్యాణ్ గాని కానీ మాట్లాడితే బందరు వచ్చి బస్ స్టాండ్లో నిలబెట్టి బట్టలు ఓడదీసి నాలుగు కోసం చెప్పి హెచ్చరిస్తున్నాం. మా నాయకుడు మాట్లాడే అర్హత మీ నాయకుడు అంటే ఎవరు? నువ్వు పాలేరు పనిచేస్తానవే, మీ మాజీ ముఖ్యమంత్రి, అతనికే లేదు, నీకెక్కడి నుంచి వస్తుంది? లిక్కర్ స్కామ్లో మేము ఛాలెంజ్ చేస్తున్నాం సీఎం జగన్మోహన్ రెడ్డి.